హలో అండి, ఈరోజు చాలా కమ్మని రుచితో తోటకూర వేపుడు. తోటకూర వేపుడే మామూలుగా బాగుంటుంది. తోటకూర ఇష్టమైన వాళ్ళకి అసలు భలే నచ్చుతుంది ఇది. అది కూడా కందిపప్పు వేసి చక్కగా పొడి పొడిగా రసం సాంబార్లోకి సైడ్ డిష్గా లేకపోతే రైస్లోకి చపాతీలోకి భలే ఉంటుంది. నేనైతే మా గార్డెన్లో ఉన్న తోటకూరను ఫ్రెష్గా ఉన్న తెచ్చుకుంటున్నాను. ఎప్పుడైనా సరే తోటకూర ఫ్రెష్గా ఉన్నప్పుడే వేపుడు బాగుంటుందండి. మరీ లేతది మరీ ముదురుది కాకుండా చక్కగా తెచ్చుకుంటే అది పొడి పొడిగా వస్తుంది. ముందుగా కందిపప్పుని ఇలా వేసుకుని బాగా చక్కగా మీడియం సెగ మీద పెట్టి దోరగా వేయించుకోండి. ఈ పప్పు ఇలా వేగటం వల్ల మనకి మంచి రుచి వస్తుంది, సువాసన వస్తుంది, అసలు కూరకి హైలైట్ అవుతుంది అనమాట. కానీ కొంచెం టైం పడుతుంది ఉడకటానికి, అందుకని చెప్పి ఇలా చేసేసుకుని ఒక గంట ఇలా నానపెట్టేసుకోండి. నానపెట్టేసేసుకున్న తర్వాత కుక్కర్లో పెట్టుకుందరు. కానీ అది నాని అయ్యే లోపల తోటకూరను కూడా ఇలా కట్ చేసుకుని ఇప్పుడు నానిపోయిన ఈ కందిపప్పుని నీళ్లు ఏమీ లేకుండా అలా పెట్టేసేసి కుక్కర్లో విజిల్లు రానివ్వండి, ఒక రెండు విజిల్లు. అప్పుడు మీకు పొడి పొడిగా వస్తుంది. నీళ్లు వేయొద్దు, నీళ్ళు వేస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. ఈ పప్పుని ఉడకబెట్టుకోవటం కూడా ఒక ఆర్ట్ అనమాట. అప్పుడే మీ కూర మంచి రుచిగా వస్తుంది. ఎండుమిరపకాయలని మీ కారాన్ని బట్టి రుచిని బట్టి కొంచెం వేయించేసుకుని లాస్ట్లో దించే ముందు జీలకర్ర ఇలా వేసేసి పొడి పొడిగా అవుతుంది. అలా ఎక్కువసేపు వేయొద్దు, జీలకర్ర వేసిన దాకా మాత్రం ఎక్కువసేపు వేయించొద్దండి. ఇలా ఒకసారి మిక్సీ చేసేసుకొని వెల్లుల్లిపాయలు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. వెల్లుల్లిపాయ వేస్తేనే బాగుంటుంది. దీన్ని వేపుడు కారం అంటారు. పూర్వం అయితే అసలు వేపుడు చేస్తే ఈ కారం లేకుండా చేసేవారు కాదు మా ఇళ్లల్లో. అది రోట్లోనే దంచేవారు చక్కగా అనమాట, భలే ఉండేది. ఇలా పొడి పొడిగా ఉడకాలన్నమాట, అంటే మెత్తగా ఉండకూడదు, అలానే బద్దల బద్దలుగా ఉండకూడదు. నూనె వేడెక్కిన తర్వాత ఈ పోపు దినుసులన్నీ వేసేసి ఎండుమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కొంతమంది అయితే వేయరు ఈ కూరకి, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, అది మీ ఇష్టం. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి కొంచెం ఏగనివ్వండి. ఏగంగానే మీరు తోటకూరను మాత్రం బాగా కడిగేసి సన్నగా కట్ చేసుకోండి. ముందు కడిగి తర్వాత కట్ చేసుకోండి. చాలామంది కట్ చేసుకున్న తర్వాత కడుగుతారు, దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయండి. అలా కూడా చేయకూడదు. అంటే కొంతమంది, నేను మామూలుగా చెప్తున్నాను. ఇలా వేసి కొంచెం సేపు తిప్పితే ఆకు కొంచెం తగ్గుతుంది, అప్పుడు మీరు మూత పెట్టుకోండి. ఇంత ఆకులాగా కనపడుతుంది కానీ తర్వాత మగ్గిపోయి చాలా తగ్గిపోద్ది. చూసారు కదా, మధ్య మధ్యలో మాత్రం ఇలా తీసి కలుపుకోండి. ముందుగా ఉప్పు వేయొద్దండి, కొంచెం సేపు వేగిన తర్వాత అప్పుడు ఉప్పు వేస్తే బాగుంటుంది. ముందే వేసేస్తే మెత్తగా అయిపోద్ది. కాకపోతే బయట బజార్లో కొన్నదానికి మాత్రం ఉప్పు వేస్తేనే నీరు వస్తుంది. ఇప్పుడు ఉప్పు వేసుకోండి, ఎందుకంటే ఫ్రెష్గా ఉన్న మా గార్డెన్లో తోటకూర లాంటివి మన టెర్రస్ గార్డెన్లో అయితే మాత్రం ముద్ద అయిపోద్ది. అందుకని చెప్పి తర్వాత వేసుకోండి ఉప్పు పసుపు అన్నీ. ఇప్పుడు బాగా ఏగిపోయింది అనుకున్నప్పుడు ఇలా వేసుకోండి. కొంచెం మిగిలిన పప్పు నేను అట్టు పెట్టేసి రసం సాంబార్ దేనికో దానికి వాడుకోవచ్చు అని అట్టు పెట్టేస్తాను. మరీ ఎక్కువ వేసినా పప్పు బాగోదు, అలా అని ఆకు తక్కువ ఉన్నా బాగోదు, చూసి వేసుకోండి దాన్ని సమంగా. ఇప్పుడు ఒక సా ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికిన కందిపప్పు ఇప్పుడు తోటకూరతో పాటు చక్కగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ కారం పొడి, తర్వాత కొబ్బరి తురుము, ఇది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇది కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. ఎప్పుడైతే మనం ఈ వెల్లుల్లిపాయ వేపుడు కారం వేసామో భలే సువాసన వస్తే ఆ కూర అంతా గుమగుమలాడుతూ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. హ్యాపీగా చేసుకుని ఎంజాయ్ చేయొచ్చండి ఈ కూర.